సినీ రంగంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన అవార్డ్స్ ఆస్కార్. ఈ అవార్డును అందుకోవాలని ఎందరో టెక్నీషియన్స్, యాక్టర్స్ అనుకుంటూ ఉంటారు. ఈ అవార్డుల ప్రధానోత్సవం రీసెంట్గా కాలిఫోర్నియాలోని లాస్ ఏంజలస్లో డాల్బీ థియేటర్స్లో అట్టహాసంగా సాగింది. ఈ వేడుకకు సినీ తారలతో పాటు టెక్నీషియన్స్ కూడా హాజరయ్యారు. ఆస్కార్ అవార్డుల్లో అనోరా అనే రొమాంటిక్ చిత్రం పేరు మారుమ్రోగిపోయింది. మొత్తం ఐదు అవార్డులను సొంతం చేసుకుంది ఈ cinema. Best picture, best actor, director, screenplay, best editing ఇలా పలు విభాగాల్లో ఆస్కార్ను అయితే సొంతం చేసుకుంది అనోరా సినిమా. అసలు ఈ సినిమాకి ఎందుకు ఇన్ని అవార్డ్స్ వచ్చాయని ఆశ్చర్యపోతున్నారు. ఈ కథ అంత బాగుంటుందా అని ప్రశ్నిస్తున్నారు కూడా. అనోరా ఒక ప్రాస్టిట్యూటర్ స్టోరీ, రొమాంటిక్ కామెడీ డ్రామాగా ఈ సినిమాని తెరకెక్కించారు డైరెక్టర్. రష్యాకి చెందిన ఒక కోటీశ్వరుడు కుర్రాడు చదువుకోవడానికి అమెరికాకు వస్తాడు. అక్కడ ఇరవై మూడేళ్ల వేశ్యని కలుస్తాడు. ఆమెతో ప్రేమలో పడి పెళ్లి చేసుకుంటాడు. కానీ ఈ విషయం ఆ కుర్రాడి తల్లిదండ్రులకు ఇష్టం ఉండదు, పెళ్లిని అంగీకరించరు. సో ఆ అబ్బాయిని వాళ్ళు మళ్ళీ రష్యాకి తీసుకెళ్ళిపోతారు. దీంతో ప్రాస్టిట్యూట్ అయిన ఆ కుర్రాడి భార్య ఏం చేస్తుంది, మళ్ళీ అతన్ని కలుస్తుందా లేదా అనేది మిగతా స్టోరీ. దాదాపు ఆరు మిలియన్ల డాలర్తో ఈ సినిమాను రూపొందించారు. అంటే మన కరెన్సీలో యాభై రెండు కోట్లు. అతి తక్కువ బడ్జెట్తో తెరకెక్కించిన ఈ సినిమా నలభై ఒక్క మిలియన్ డాలర్లు, అంటే మన ఇండియన్ కరెన్సీలో మూడు వందల యాభై ఎనిమిది కోట్లను దక్కించుకుంది. రికార్డు కూడా సృష్టించింది. Red Rocket, the Florida Project వంటి చిత్రాలను తెరకెక్కించిన సీన్ బేకర్ ఈ సినిమాకి దర్శకత్వం వహించారు. మైకీ మ్యాడిసన్, మార్క్ ఎడెల్జియన్, యూరా బోరిసావ్ ప్రధాన పాత్రలో నటించారు. ఇక ఆస్కార్లో బెస్ట్ మూవీగా నిలిచింది అనోరా. ఇందులో నటించిన మైకీ మ్యాడిసన్కు బెస్ట్ యాక్టర్ అవార్డు దక్కింది. ఇక anora డైరెక్టర్ సీన్ బేకర్ మూడు అవార్డులను సొంతం చేసుకున్నారు. బెస్ట్ ఎడిటర్, బెస్ట్ ఒరిజినల్ స్క్రిప్ట్తో పాటు బెస్ట్ డైరెక్టర్గా కూడా నిలిచారు బేకర్. ఇక విడుదలకు ముందే ఈ చిత్రం పలు అవార్డులను కూడా సొంతం చేసుకుంది. రెండు వేల ఇరవై నాలుగు మేలో జరిగిన కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఈ చిత్రాన్ని ప్రదర్శించగా విమర్శకుల ప్రశంసలు అందుకుంది. అంతేకాదు, కేన్స్ ప్రతిష్టాత్మకంగా భావించే పామ్ డి ఓర్ అవార్డులను కూడా సీన్ బేకర్ అందుకున్నారు. నేషనల్ బోర్డ్ ఆఫ్ రివ్యూ రూపొందించిన పది అత్యుత్తమ చిత్రాల జాబితాలో రెండు వేల ఇరవై నాలుగులో కూడా అనోరా చోటు దక్కించుకోవడం విశేషం. రెండు బ్రిటిష్ అకాడమీ అవార్డులను కూడా ఈ చిత్రం సొంతం చేసుకుంది. ఇప్పుడు ఆస్కార్ వేడుకల్లో సత్తా చాటి ప్రపంచ దృష్టిని ఆకర్షించింది.